కానీ స్వయాన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆయన పేరు ఆయనే మర్చిపోతాడు. ఎంత గమ్మత్తుంటుందో చూడుర్రి. ఇది ఒకప్పుడు, ఇది మొన్నటి దాకా. ఇప్పుడు ఇప్పుడు రేవంత్ అన్న రియాలిటీ, రేవంత్ అన్న సీఎం, రేవంత్ అన్న ఏం చెప్తారు అనేది కూడా మీరు వినాలి. మరి చాలా క్లారిటీ పాయింట్ ఇది, వినుర్రి.
మళ్ళీ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టినాకనే, మళ్ళీ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టినాకనే, మళ్ళీ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టినాకనే ఎస్ఎల్బిసిలో టన్నెల్ని మనం కదిలిస్తే.
I'd like to thank the government.
విన్నారు కదా, మళ్ళీ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా బాధ్యతలు తీసుకున్న తర్వాతనే ఎస్ఎల్బిసి టన్నెల్ పనులు మొదలవుతున్నాయి. కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎస్ఎల్బిసి టన్నెల్ పనులు కాలేదు. ఉత్తమ్ కుమార్ రెడ్డి ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత ఎస్ఎల్బిసి టన్నెల్ పనులు అవుతున్నాయని చెప్పి స్వయాన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తన పేరు తాను మర్చిపోయి ఆయన మాట్లాడినటువంటి మాటలు. సరే, మిగతా వాళ్ళు ఉత్తమ్ కుమార్ రెడ్డిని సీఎం అంటారు, కిరణ్ కుమార్ రెడ్డిని సీఎం అంటారు అంటే సరే వాళ్ళు రెడ్డిలు కాబట్టి సడన్గా అట్లా వచ్చి ఉండొచ్చు. కానీ రేవంత్ రెడ్డి ఆయన ఆయన మర్చిపోతున్నాడు. మంత్రి అనబోయి ముఖ్యమంత్రి అంటున్నాడు ఉత్తమ్ కుమార్ రెడ్డిని. పోనీ మళ్ళీ సవరించుకునే పని కూడా చేయలే ఆ మీటింగ్లో, మంత్రి గారు అని చెప్పే పని కూడా చేయలే, కాన్స్టెంట్గా మాట్లాడుకుంటూ పోయిండు. అంటే దీన్ని బట్టి ఏమర్థం చేసుకోవాలి, నెక్స్ట్ ఉత్తమ్ కుమార్ రెడ్డి ముఖ్యమంత్రి అనుకోవాలన్నా, లేకపోతే కావాలని రేవంత్ రెడ్డి మర్చిపోయి ఉత్తమ్ కుమార్ రెడ్డి నెక్స్ట్ సీఎం అని మనం హింటిస్తుండ అనుకోవాలన్నా అనేది పెద్ద క్వశ్చన్ మార్క్ లెక్క కనబడుతున్నది. ఒకసారి వీడియో మొత్తం క్లారిటీగా వినే ప్రయత్నం చేయండి. నేను ఎక్కడ కూడా మాట్లాడా, ఈ వీడియో మీరే క్లారిటీ వినుర్రి.
I'd like to thank the government of Telangana uh, for giving us a special prize. వాళ్ళ ఫిల్మ్ ఇండస్ట్రీని ఇంత సపోర్ట్ చేసినందుకు ముఖ్యమంత్రి, గవర్నర్, ముఖ్యమంత్రి, సారీ, మార్చి మాటలు మాట్లాడి ఆ, గొంతు ఆరిపోయింది. పేరు గుర్తుగా, పేరు గుర్తుగా.
तेलंगाना के चीफ मिनिस्टर राजू जी राजू जी।
ఇదే నియోజకవర్గంలో నేను, శ్రీధర్ బాబు గారు, దామోదర్ రాజనరసింహ స్థానిక మంత్రులం. ఇదే నియోజకవర్గంలో కేసీఆర్ గౌరవ ముఖ్యమంత్రి, హరీష్ రావు గారు, కేటీఆర్ గారు కూడా ఉన్నారు. ఇదే నియోజకవర్గంలో కేసీఆర్ గౌరవ ముఖ్యమంత్రి, హరీష్ రావు గారు, కేటీఆర్ గారు కూడా ఉన్నారు.
ఈ వన్ ఇయర్ ల రాష్ట్ర ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డి గారు, రాష్ట్ర ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డి గారు, ఏమన్నా సారీ రేవంత్ రెడ్డి గారు.
రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, అదేవిధంగా గౌరవనీయులు ఉప ముఖ్యమంత్రి వర్యులు భట్టి విక్రమార్క గారు.
మళ్ళీ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టినాకనే, మళ్ళీ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టినాకనే, మళ్ళీ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టినాకనే ఎస్ఎల్బిసిలో టన్నెల్ని మనం కదిలిస్తే.